నీ పేరేం పేరేనా?
నరేష్.
నరేష్. ఎన్ని ఎకరాల పత్తి పెట్టినావునా?
2 ఎకరాలు.
2 ఎకరాలు. ఎంత అయింది లాగోడి?
లావడి 50-60 వేలు అయింది.
50-60 వేలు అయింది. ఇప్పటి వరకు పత్తి ఏమన్నా తీసిండ్రా?
2 క్వింటాలు తీసినాం.
2 క్వింటాలు తీసిండ్రు. ఇంకా తీయడానికి అంటే ఇప్పుడు వర్షం వల్ల ఏమన్నా ఇబ్బంది అవుతుందా?
ఇబ్బంది అవుతుంది.
ఈ కాయలు ఇట్లా నల్లగైనాయా లేకపోతే పత్తి తీసినవి ఉన్నాయా ఇట్లా?
ఇవి పత్తి తీసినాయి, ఇదేమో పత్తి నల్లగా అయింది వానవాడి.
ఇది అంటే పత్తి లోపలనే మొలకెళ్ళిందా?
మొలకెళ్ళి మొలకెళ్ళింది, ఖరాబ్ అయింది.
ఖరాబ్ అయింది. ఇవి కనీసం నువ్వు ఈ 2 ఎకరాలు పోయిన సంవత్సరం ఎంత తీసుకున్నావు?
పోయిన సంవత్సరంలో అంతకుముందు 35 క్వింటాలు తీసింటి మొత్తం.
35 క్వింటాలు. అంటే నువ్వు పెట్టిన పెట్టుబడి కూడా వెళ్ళింది, మంచిగా మంచి లాభం వచ్చింది.
వెళ్ళింది, లాభం వచ్చింది. ఈసారి 2 ఎకరాల 2 క్వింటాలు వెళ్ళింది.
రెండు
ఫస్ట్ 2 క్వింటాల్లో, ఇప్పుడు ఇంకా ఏం వెళ్ళినా 1 క్వింటల్ అటు ఇటు వెళ్తుంది అంతే.
అందులో ఇవి మళ్ళీ ఖరాబ్ అయింది, రేటు పెడతలే.
మొత్తం ఖరాబ్ అయింది. రేటు పెడతలేరు.
ఏమో ఎంతకు తీసుకుంటున్నారు?
మొన్న అమ్మితే 6,900, ఇది 6,800, 900 తీసుకున్నారు.
అంటే గవర్నమెంట్ CCIది.
గవర్నమెంట్ మొన్న చాలా అయింది.
అవును, మొన్న చాలా అయింది.
ఈ అంతకుముందు మేము తీసినాం, కూలీలకు పైసల నుంచి ఇబ్బంది వల్ల అమ్మినాము. ఇప్పుడు గవర్నమెంట్ CCI చాలా అయింది.
చాలా 8,000 చిల్లరనే ఉంది.
8,000 చిల్లర అవుతుంది.
కానీ ఈ 20 పత్తి కూడా తీసుకుంటాం అంటున్నారు కదా, ఇట్లా గూడలు.
తీసుకుంటామంటున్నారు కానీ దానికి కూడా మళ్ళీ సపరేట్ రేట్ వేస్తుండ్రు.
మళ్ళా గవర్నమెంట్లో రేట్ అలాగనే ఇస్తుండ్రా?
గవర్నమెంట్లో కూడా రేట్ వేస్తుండ్రు.
అదే పరిస్థితి. ఈ పత్తి పంట వల్ల ఈసారి లాభం ఏం లే, నష్టమే.
లాభం ఏం లేదు, నష్టమే.
రైట్.
నీ పేరేం పేరన్నా?
నరేష్.
నరేష్. ఎన్ని ఎకరాల పత్తి పెట్టినావునా?
2 ఎకరాలు.
2 ఎకరాలు. ఎంత అయింది లాగోడి?
లావడి 50-60 వేలు అయింది.
50-60 వేలు అయింది. ఇప్పటి వరకు పత్తి ఏమన్నా తీసిండ్రా?
2 క్వింటాలు తీసినాం.
2 క్వింటాలు తీసిండ్రు. ఇంకా తీయడానికి అంటే ఇప్పుడు వర్షం వల్ల ఏమన్నా ఇబ్బంది అవుతుందా?
ఇబ్బంది అవుతుంది.
ఈ కాయలు ఇట్లా నల్లగైనాయా లేకపోతే పత్తి తీసినవి ఉన్నాయా ఇట్లా?
ఇవి పత్తి తీసినాయి, ఇదేమో పత్తి నల్లగా అయింది వానవాడి మొలకెళ్ళి.
ఇది అంటే పత్తి లోపలనే మొలకెళ్ళిందా?
మొలకెళ్ళింది, ఖరాబ్ అయింది.
ఖరాబ్ అయింది. ఇవి కనీసం నువ్వు ఈ 2 ఎకరాలు పోయిన సంవత్సరం ఎంత తీసుకున్నావు?
పోయిన సంవత్సరంలో అంతకుముందు 35 క్వింటాలు తీసింటి మొత్తం.
35 క్వింటాలు. అంటే నువ్వు పెట్టిన పెట్టుబడి కూడా వెళ్ళింది, మంచిగా మంచి లాభం వచ్చింది.
వెళ్ళింది, లాభం వచ్చింది. ఈసారి 2 ఎకరాల 2 క్వింటాలు వెళ్ళింది.
రెండు
ఫస్ట్ 2 క్వింటాల్లో, ఇప్పుడు ఇంకా ఏం వెళ్ళినా 1 క్వింటల్ అటు ఇటు వెళ్తుంది అంతే.
అందులో ఇవి మళ్ళీ ఖరాబ్ అయింది, రేటు పెడతలే.
మొత్తం ఖరాబ్ అయింది. రేటు పెడతలేరు.
ఏమో ఎంతకు తీసుకుంటున్నారు?
మొన్న అంతే 6,900, ఇది 6,800, 900 తీసుకున్నారు.
అంటే గవర్నమెంట్ CCIది.
గవర్నమెంట్ మొన్న చాలా అయింది.
అవును, మొన్న చాలా అయింది.
ఈ అంతకుముందు మేము తీసినాం, కూలీలకు పైసల నుంచి ఇబ్బంది వల్ల అమ్మినాము. ఇప్పుడు గవర్నమెంట్ CCI చాలా అయింది.
చాలా 8,000 చిల్లరనే ఉంది.
8,000 చిల్లర అవుతుంది.
కానీ ఈ 20 పత్తి కూడా తీసుకుంటాం అంటున్నారు కదా, ఇట్లా గూడలు.
తీసుకుంటామంటున్నారు కానీ దానికి కూడా మళ్ళీ సపరేట్ రేట్ వేస్తుండ్రు.
మళ్ళా గవర్నమెంట్లో రేట్ అలాగనే ఇస్తుండ్రా?
గవర్నమెంట్లో కూడా రేట్ వేస్తుండ్రు.
అదే పరిస్థితి. ఈ పత్తి పంట వల్ల ఈసారి లాభం ఏం లే, నష్టమే.
లాభం ఏం లేదు, నష్టమే.
రైట్.